Crop top కూడా చాలా బాగుంది. సెల్ఫ్ కలర్లోనే ఇదంతా కూడా real mirrors, front and back beautiful colour అండి. ఆర్గాన్జా కోట్ బాగా కొత్తగా ఉంది. ఎప్పుడు మనకి చికెన్ వర్క్తో చేసిన కోట్స్ వస్తాయి కదా, అలా కాకుండా బ్యూటిఫుల్గా మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా స్పెషల్గా ఈ విధంగా బటర్ఫ్లై స్లీవ్స్ డిజైన్ చేశారండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ పెట్టారు, చాలా బాగుంది. వేసుకుంటే కూడా క్లాసీగా ఉంటుంది. కంప్లీట్గా కాటన్ ఫ్యాబ్రిక్, దాంట్లోనే the premium quality ఉంటుంది చూడండి, అలాంటిది. మంచి కలర్ కాంబినేషన్, మంచి ప్రింట్, బ్యూటిఫుల్ కలర్ అండి. 3/4 స్లీవ్స్తో ఈ విధంగా వచ్చేస్తుంది. ప్యాంట్ మీకు ఈ విధంగా ఎలాస్టిక్ తోటి వస్తుంది. ఇలాగా ప్రింటెడ్ స్టైల్ ప్యాంట్ ఇచ్చేసారండి. వేస్ట్ పార్ట్ అంతా కూడా మనకి స్మాక్తో వచ్చింది, బాగుంది. ఇందులో కూడా మనకి టోటల్ 4 కలర్స్ ఉన్నాయి. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్లో వర్క్ చూడండి, భలే ఉంది. ఈ విధంగా ఫిట్టింగ్ అనేది ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel BSmart Everyday. ఈ వీడియోలో మరికొన్ని లేటెస్ట్ Kurthi కలెక్షన్స్ చూడబోతున్నాము with all sizes and also very very lowest prices from the market అండి. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ క్లాతింగ్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం హైదరాబాద్ Dilshuknagar మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి హోల్సేల్ స్టోర్లో ఉన్నామండి, బై balaji boutique వారి షాప్ ద్వారా. సో ఈ షాప్ నుంచి మీకు నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాను కదా, ఈ వీడియోలో కూడా మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఉన్నాయి, చూద్దాం కలెక్షన్స్ అన్నీ. సో ఈరోజు సార్ ఇక్కడ అవైలబుల్గా లేరు, నేనే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో మనం నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి M, L, XL, XXL సైజెస్లో ఉంటుంది. 2 పీస్ డ్రెస్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. లైట్ వెయిట్ కాటన్ ఉంది కదా, అలాంటి ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ అంతా మీకు ఈ విధంగా మంచిగా గోల్డెన్ వర్క్ అనేది ఇచ్చారండి. యోక్ పార్ట్లో చిన్న మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా గొడపత్తి లేసెస్ ఇచ్చారండి. 3/4 స్లీవ్స్ వచ్చాయి. ఇలా వస్తుంది Kurthi, లాంగ్ వస్తుంది. సైజెస్ మనకు M, L, XL, XXL sizes ఉన్నాయండి. దీనికి వచ్చేసి మనకి బాటమ్ కూడా వచ్చింది ఈ విధంగా. సో 2 పీసెస్ సెట్ అండి, జస్ట్ 660 రూపీస్లో ఉంది. ఇక్కడ ఏదైనా మినిమం బిల్ 1000 రూపీస్ ఉంటుందండి. చాలా లో ప్రైజెస్ ఉంటాయి కదా, మినిమం బిల్ 1000 రూపీస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే worldwide shipping ఎక్కడికైనా పంపించేస్తారు. మీకు చాలా ట్రస్టబుల్ షాప్ అండి. మీరు బుక్ చేసుకున్నాక ప్రీ పేమెంట్ చేస్తే వస్తుందా రాదా అని టెన్షన్ ఏం అక్కర్లేదు. చూద్దాము. నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి 3 పీసెస్ డ్రెస్. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉందండి. సో టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. సో టాప్ మనకి ఈ విధంగా వచ్చిందండి. మీరు చూసినట్లయితే ఇదంతా కూడా మనకి మంచి జరీ థ్రెడ్ వీవింగ్ అనమాట. టాప్ అంతా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా వీవింగ్తోనే వచ్చిందండి, ఇది ప్రింట్ అయితే కాదు. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా హెవీ వర్క్ అనేది ఇచ్చారు, మిర్రర్ వర్క్. మీరు స్లీవ్స్కి కూడా 3/4 స్లీవ్స్ ఇచ్చేసి ఈ విధంగా లేస్ వర్క్ ఇచ్చారు. బాటంలో కూడా లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. సో దీనికి కూడా మనకి ప్యాంట్ వచ్చింది, దుపట్టా కూడా వచ్చింది.
సో ప్యాంట్ మీకు ఈ విధంగా ఎలాస్టిక్ తోటి వస్తుంది. ఇలాగా ప్రింటెడ్ స్టైల్ ప్యాంట్ ఇచ్చేసారండి. బాటంలో కూడా వర్క్ అనేది ఇచ్చారు. షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కూడా కాదు. సింపుల్గా ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి ఎలా ఉండాలో ఆ విధంగా ఈ విధంగా దుపట్టా అనేది ఇచ్చేసారు. 3 పీసెస్ డ్రెస్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి 730 రూపీస్, M L XL సైజెస్లో 730 రూపీస్లో ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మనం ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. ఇందులో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం గ్రే చూసాం కదా, నెక్స్ట్ చూడబోయేది పింక్ కలర్ కాంబినేషన్తో ప్యాంట్ అండ్ దుపట్టా ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఇంకోటి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. సో మూడు కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. డైలీ వేర్గా ఆఫీస్ వేర్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో దుపట్టా అండ్ దీనికి వచ్చిన ప్యాంటు. సో నెక్స్ట్ చూడబోయేది కూడా మంచి లైట్ కలర్ ఫ్యాబ్రిక్లోనే వచ్చిందండి. ఈ విధంగా ఈ కలర్ కూడా మనకి చాలా డీసెంట్గా చాలా నీట్గా ఉంది. సో మొత్తం 4-5 కలర్స్ ఉన్నాయి కదా, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ని మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. సో నెక్స్ట్ చూడబోయేది వెస్ట్రన్ వేర్లో మనకి. సో ఇది కూడా బాగా హిట్ ఐటమ్ అండి, చాలా రిపీట్ చేస్తున్నారు దీన్ని. ఇది వచ్చేసి మనకి ఓన్లీ XL సైజ్లో ఉంటుంది. ఇలాంటి డ్రెస్సెస్ మనకి బయట షాపుల్లో 700 రూపీస్ వరకు ఉందండి. తక్కువలో తక్కువ 650 కంటే తక్కువ ఉండదు. బట్ మనకి హోల్సేల్ స్టోర్లో 390 రూపీస్లో ఉంది. ఇది మనకి ఓన్లీ XL సైజ్లో వస్తుందండి. ఈ విధంగా వేస్ట్ పార్ట్ అంతా కూడా మనకి స్మాక్తో వచ్చింది, బాగుంది. ఇందులో కూడా మనకి టోటల్ 4 కలర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ XL సైజ్లో ఉంటుందండి. స్లీవ్స్కి కూడా ఈ విధంగా బెల్ టైప్లో ఇచ్చేసారు. 390 రూపీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఇందులో కూడా మంచి 4 కలర్స్ ఉన్నాయి. నేను అన్ని కలర్స్ని పెడుతున్నానండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో షాప్ వారికి వాట్సాప్ చేసేసేయండి ఫ్రెండ్స్. అండ్ రిప్లై ఇస్తారు. కొంచెం వెయిట్ చేయండి, వెంటనే రిప్లై రాకపోతే నాకు కాల్ చేసేస్తున్నారు. సార్ మీరు ఎందుకనేసి వెంటనే రిప్లై ఇవ్వట్లేదండి?
ఎట్ ఎ టైం ఒకేసారి కాల్స్ వస్తున్నాయి మేడం, మొత్తం ఒకేసారి ఫుల్ కాల్స్ ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అవుతుంది. కానీ రిప్లై ఇస్తాం వెంటనే, వన్ బై వన్ బై 1 అవర్ లాగా క్లియర్ చేస్తాం.
వాట్సాప్ చేస్తే రిప్లై ఇస్తారండి.
రిప్లై ఇవ్వకుండా మనం, కాకపోతే ఒకేసారి ఎక్కువ రావడం వల్ల అలా అవుతుంది.
Okay okay ఓకే. టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి. XL సైజ్లో 390 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. బ్యూటిఫుల్ వెస్ట్రన్ వేర్ టైప్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది మనకి కోట్ స్టైల్లో వచ్చేసింది. ఈ విధంగా ఎల్ XL సైజెస్లో ఇది కొత్త వెరైటీ అండి. మీరు చూసినట్లయితే కంప్లీట్గా రేయాన్ ఫ్యాబ్రిక్తో మనకి లాంగ్ Kurthi వచ్చింది. కింద మనకి ఈ విధంగా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందనమాట. మనకి సేమ్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ తోటే ఈ విధంగా ఇచ్చేసారు కోట్ అనేది. మనకి ఓవరాల్గా వేసుకుంటే Kurthi ఈ విధంగా వస్తుందండి. L XL సైజెస్లో మీకు 600 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. క్లాసీ ఐటమ్ అండి. జస్ట్ ఆర్గాన్జా కోట్ అనేది మనం వేరే టీ షర్ట్స్ మీద వేసుకున్న క్లాసీగానే ఉంటుంది. 600 రూపీస్ L XL సైజెస్లో ఉంది. ఇందులోనే మనకి ఇంకొన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం లైట్ రెడ్డిష్ కలర్ చూసాం కదా, నెక్స్ట్ ఇది పీచ్ కలర్ అండి. బేబీ పింక్ టు పీచ్ ఆ కలర్లో కనిపిస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్ ఉన్నాయి. సో ఇదొక కలరు, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పెట్టేసి మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. ఆర్గాన్జా కోట్ బాగా కొత్తగా ఉంది. ఎప్పుడు మనకి చికెన్ వర్క్తో చేసిన కోట్స్ వస్తాయి కదా, అలా కాకుండా బ్యూటిఫుల్గా మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. సో ఫ్రంట్ ఉందండి, ఇక్కడ షో బటన్స్ కూడా ఇచ్చేసారు, చాలా ఫాస్ట్గా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి. సో రేయాన్లోనే లాంగ్ Kurthi వస్తుంది. కింద కూడా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ తోటే మనకి ఇలా కింద వర్క్ అనేది ఉంటుందండి. వర్క్ దాని మీద కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ ఉంది. సో దీనికి వచ్చిన కోట్ ఈ విధంగా వచ్చేసిందండి. క్లాసీ ఐటమే, చాలా బాగుంది. 600 రూపీస్. L and XL సైజెస్లో టోటల్ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేస్తే మీకు ప్రీపేమెంట్ చేసేస్తే మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేస్తారు. వెంటనే డిస్పాచ్ అయిపోతుందండి. హైదరాబాద్, సికింద్రాబాద్లో అయితే వితిన్ 1 అవర్ కూడా మనకి పంపించేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉందండి. డైలీ వేర్గా వేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ కూడా can can ఇచ్చి కొంచెం పఫీ లుక్ అనేది క్రియేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి స్లీవ్స్ మీకు కొంచెం స్పెషల్గా ఈ విధంగా బటర్ఫ్లై స్లీవ్స్ డిజైన్ చేశారండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ పెట్టారు, మనకి కట్ కూడా ఇచ్చారు. అండ్ మనకి సైజ్ చేసుకోవడానికి ఈ విధంగా థ్రెడ్స్ ఇచ్చేసారండి. ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈ విధంగా థ్రెడ్స్ ఇచ్చారు. దీని యొక్క ప్రైస్ మీకు 560 రూపీస్. ఓన్లీ XL సైజ్లో ఉందండి. 560 రూపీస్ XL సైజ్లో ఉంది. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా ఉంది. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇది ఇంకొక కలరు. ఈ రెండు కలర్స్లో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ XL size ఉందండి. నెక్స్ట్ కూడా మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉన్న ఇంకో డిఫరెంట్ పార్టీ వేర్ స్టైల్లో వచ్చిందండి. ఆఫీస్ వేర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. యోక్ పార్ట్లో మనకి ఈ విధంగా చిన్న thread work, zari work and మనకి సీక్వెన్స్ అనేది పెట్టారు. 3/4 స్లీవ్స్ ఇచ్చారండి. ఇక్కడ ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈ విధంగా డోరీస్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్. కింద బాటంలో కూడా మంచి గోటాపత్తి వర్క్ అండ్ బార్డర్ అనేది ఇచ్చేసారు. ఇలా వచ్చిందండి. దీనికి వచ్చేసి సింపుల్గా స్కార్ఫ్ స్టైల్ దుపట్టా ఇచ్చారండి. అంటే ఏదో దుపట్టా లాగా కాకుండా జస్ట్ మెల్లో అలా స్కార్ఫ్ లాగా వేసుకుంటే ఇట్లా జస్ట్ ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అలా వేసుకుంటే స్టైలిష్గా ఉంటుంది. దుపట్టా లాగా కాకుండా ఒక స్కార్ఫ్ లాగా యూజ్ చేయొచ్చు. M, L, XL, XXL సైజెస్లో ఉంది. ఇది వచ్చేసి మనకి 580 రూపీస్లో ఉందండి. చాలా బాగుంటుంది వేసుకుంటే కానీ. చూడండి చాలా క్లాసీగా ఉంది ఐటమ్ అనేది. సో దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉందండి. ఈ కలర్ కూడా బాగుంది. So dark bottle green colour చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది, నాకు కూడా. సో రెండు కలర్స్ కూడా చాలా క్లాసీ వచ్చాయి. దీనికి వచ్చిన స్కార్ఫ్ మనకి ఈ విధంగా వచ్చింది. సో రీజనబుల్ ప్రైస్లో ఉందండి. బట్ మీకు ఇది సైజెస్లో ఉంది. M, L, XL, XXL సైజెస్లో ఉంది. 580 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ అండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. సో ఇది కూడా మనం లాస్ట్ వీడియోలో చూసామండి. చాలా చాలా హిట్ ఐటమ్ అనమాట.
ఎం అండ్ ఎల్ సైజెస్లో ఉంది. 420 రూపీస్లో ఉందండి. మంచి ఫ్యాబ్రిక్ అండి, అంటే మనకి కాటన్ కాదు కానీ రయాన్లోనే the premium quality ఉంటుంది చూడండి, అలాంటిది. మంచి కలర్ కాంబినేషన్. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఒక స్టోర్లో అయితే ఇది మనకి 800 రూపీస్ ఉంది. సో మనకి ఇక్కడ 420 రూపీస్లోనే ఉందండి. ఎం అండ్ ఎల్ సైజెస్లో ఉంది. స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్, మల్టీ కలర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం కట్ వర్క్ లాగా పెట్టారనమాట. చాలా బాగుంది. ఫిట్టింగ్ కూడా బాగానే వస్తుందండి. జస్ట్ 420 రూపీస్లో ఎంఎల్ సైజెస్లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దామండి. ఇది కూడా ఆఫీస్ వేర్గా వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది. ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో మనకి ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్, మంచి కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా కట్ అనేది ఇచ్చారు. ఇక్కడ మిర్రర్స్, బీడ్స్ వర్క్ అనేది పెట్టారండి. 3/4 స్లీవ్స్ ఈ విధంగా వచ్చాయి. ఇది మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఈచ్ ఐటమ్ 560 రూపీస్లో ఉందండి. చాలా బాగుంది, వేసుకుంటే కూడా క్లాసీగా ఉంటుంది. కంప్లీట్గా కాటన్ ఫ్యాబ్రిక్. మనకి ఏంటంటే లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు సేమ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి, 3 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం బ్లాక్ కలర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి, with dark red colour combination. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా మందికి నచ్చుతుంది. నెక్స్ట్ చూడబోయేది మనకి వైట్ కలర్ అండి. వైట్ విత్ ఫ్లోరల్లో చాలా బాగా వచ్చింది. సో టోటల్ 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే షిప్పింగ్ చేసేస్తారు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దామండి. సో హోల్సేల్ స్టోర్లో మనకి ఎప్పటికీ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, వీక్లీ ట్వైస్ అయినా. మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలోనే 2 స్టోర్స్ ఉంటాయి. Konark theatre Lane ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి మనకి వెంకటాద్రి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఉంటుందండి. ఇది కూడా వెస్ట్రన్లో చాలా కొత్తగా వచ్చిన ఐటమే. యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా హై కాలర్ నెక్ వచ్చింది. ఇదంతా కూడా బీడ్ వర్క్ అండి. ఇవంతా కూడా వుడెన్ షో బటన్స్. ఇక్కడ కూడా ఒక మంచి ఫిట్టింగ్ అనేది పెట్టారు, వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా ఇక్కడ డిజైన్ చేశారు. ఓవరాల్గా Kurthi ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది. 450 రూపీస్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ ఆఫీస్ వేర్గా వేసుకోవడానికి బాగుంటుందండి. డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి కలెక్షనే. మనకి వెస్ట్రన్ వేర్లో తక్కువ రేట్లో లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మొత్తం టోటల్ 5 కలర్స్ ఉన్నాయండి. వెస్ట్రన్ వేర్ కదా, కొంచెం మంచి ఫాష్ ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇదైతే ఓన్లీ ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజెస్లో 450 రూపీస్ ప్రైస్ రేంజ్లో టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ట్రెడిషనల్ కైండ్ ఆఫ్ డ్రెస్ చూద్దామండి.
ఇది కూడా మీకు వైట్ కలర్ బేస్తో వచ్చింది. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంటుందండి. ఇది white colour with pink colour వచ్చేసింది. ఈ విధంగా లేయర్డ్ స్టైల్ వచ్చింది కింద. ఇదంతా కూడా మంచి ఖాదీ కాటన్ అంటారు కదా, కాటన్ ఫ్యాబ్రిక్తో వీవింగ్లో వచ్చిన ఫ్యాబ్రిక్ ఇదంతా. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మీకు జార్జెట్ ఉంది, కింద మళ్ళీ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉందండి. యోక్ పార్ట్కి వచ్చినట్లయితే ఇక్కడ కొంచెం ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద కోట్ విత్ వర్క్ అనేది కంప్యూటర్ వర్క్తో ఇచ్చేసారు. ఇక్కడంతా కూడా ఈ విధంగా టాజల్ వర్క్ అనేది పెట్టారు. రౌండ్ నెక్ వచ్చిందండి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా బెల్ స్లీవ్స్ ఇచ్చారు. బ్యూటిఫుల్ క్రియేషన్ అని చెప్పాలి. ఇదైతే మనకి ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో 630 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. కొంచెం పార్టీ స్టైల్లో ఉంది, తక్కువ రేట్లో మంచి పార్టీ కలెక్షన్ అని చెప్పొచ్చు. వైట్ అంటే మనకి క్రీమీ వైట్ విత్ పింక్ చూసాం కదా, same creamy white with yellow colour. రెండు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. టోటల్ మనకి 2 కలర్స్ అంటే 2 సైజెస్లో L XL sizes 630 rupees price రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. నెక్స్ట్ ఇది కూడా కొంచెం వెస్ట్రన్ స్టైల్లోనే వచ్చిందండి. కొంచెం లాంగ్ అంటే మరీ మనకి ఫ్లోర్ లెంత్ అని చెప్పలేము, యాంకిల్ లెంత్ వరకు అంటే కొంచెం పైకి వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. యోక్ పార్ట్ అయితే ఇంకా అదిరిపోయింది. ఇదైతే ఓన్లీ ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇదంతా కూడా మిర్రర్ వర్క్, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్లో వర్క్ చూడండి భలే ఉంది. ఈ విధంగా ఫిట్టింగ్ అనేది ఇచ్చారు. మంచి వెస్ట్రన్ స్టైల్ ఉందండి. స్లీవ్స్కి కూడా ఈ విధంగా బెల్ స్లీవ్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్లో 500 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. ఇది వెస్ట్రన్ వేర్ కదా, వెస్ట్రన్ వేర్కి ఎలాంటి కలర్స్ ఉండాలో అలాంటి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. టోటల్ 4 కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలరు, అన్నీ కూడా ఫాష్ కలర్సే. సో ఇదొక కలర్ అండి. నెక్స్ట్ లైట్ గ్రే కలర్ ఒకటి ఉంది. సో టోటల్ 4 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ మీకు కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి కొనుక్కోవచ్చు. ఎక్సెల్ సైజ్ 500 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ ఎస్పెషల్లీ ఈ టాప్కి చాలా అందంగా ఉందండి డ్రెస్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అండి. కొంచెం ఫ్లోర్ లెంత్ డ్రెస్ లాగా బాగుంది. ఇది పార్టీ స్టైల్లో వచ్చిందండి. మంచి గ్రే కలర్కి మనకి ఇదంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చేసారు. బాటంలో కూడా మీకు కంప్లీట్గా sequence and thread zari work అనేది ఇచ్చారండి. యోక్ పార్ట్లో కూడా మీకు ఈ విధంగా ఇచ్చేసారు చూడొచ్చు. యోక్ పార్ట్లో కూడా మంచి వర్క్ అనేది ఇచ్చారు. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. స్లీవ్స్ 3/4 ఇక్కడ కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఇలా వస్తుంది ఇది. ఇది మనకి సింగిల్ పీస్ అండి. ఎక్సెల్ సైజ్లో 520 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. సో మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు అవైలబుల్గా ఉంటే పేమెంట్ చేసేసి తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి కొంచెం పార్టీ స్టైల్ లుక్లో వచ్చేస్తుంది ఇది.
ఇలా ఫ్లోరల్తోనే వచ్చిందండి. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఉంటుంది, ప్రిన్స్ కట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ కూడా 450 రూపీస్ అండి. ఎక్సెల్ సైజ్లో ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం ఈ విధంగా can can అది పెట్టారు. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది. సో దీని కోట్ ఏం రాలేదా అండి? సింగిల్. ఓకే, సింగిల్.
సింగిల్గానే వచ్చింది మేడం. దీనికి కోట్ ఏం రాలేదు.
స్లీవ్స్ లోపల ఉంటాయా?
స్లీవ్స్ లోపల ఉంటాయి.
లోపల ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ ఒక టై చేసుకోవడానికి కూడా ఒక చిన్న బెల్ట్ ఇస్తారండి వీళ్ళు. సో ఇది ఇంకొక కలర్ అనమాట. నెక్ కూడా ఈ విధంగా ఇక్కడ డిజైన్ పెట్టారు. కొంచెం ఈ పార్ట్లో మనకి ఇట్లా కొంచెం కట్ అనేది వస్తుంది. సో ఈ 2 కలర్స్ ఉన్నాయండి. మనకి ఈచ్ డ్రెస్ వచ్చేసి 450 రూపీస్, ఓన్లీ ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి. 2 బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కూడా చాలా బాగుంటుంది. అది పార్ట్ అంతా మనకి చాలా బాగా వచ్చిందండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ తోటి ఇలా వర్క్ చేశారు. రౌండ్ నెక్ వచ్చింది, 3/4 స్లీవ్స్ ఇలా వచ్చేసాయండి. అండ్ దీనికి మనకి ఫిట్టింగ్ చేసుకోవడానికి కూడా డోరీస్ అనేది ఇచ్చారు. సో దీని యొక్క ప్రైస్ మీకు 510 రూపీస్, ఎక్సెల్ సైజ్లో ఉందండి. మనకి డార్క్ పర్పుల్ కలర్ ఒకటి ఉంది అండ్ మనకి bottle green colour and grey colour కూడా ఉన్నాయి. మూడు కూడా చాలా మంచి కలర్స్ అండి. ఆఫీస్ వేర్గా వాడుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట ఇంకొక కలర్. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 510 రూపీస్లోనే ఉన్నాయండి. మీరు మీషో లాంటి యాప్స్లో చూసినా కూడా ఇవి 800 ప్లస్లోనే ఉంటాయి. సో ఇక్కడ మీరు షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే ఎక్కడికైనా పంపించేస్తారు. టోటల్ 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్లు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూడబోయేది కూడా మనకి చాలాసార్లు రిపీట్ చేసిన మోడలే. మంచి కలర్ కాంబినేషన్, కాటన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇలా లాంగ్ డ్రెస్ అండి. యోక్ పార్ట్ అయితే చాలా చాలా బాగా హైలైట్ చేశారు. ఇదంతా కూడా మంచి చిప్ వర్క్ చేశారు. ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి కలీ స్టైల్లో డిజైన్ చేశారండి. మంచి ప్రింట్, బ్యూటిఫుల్ కలర్ అండి. 3/4 స్లీవ్స్తో ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ డ్రెస్ వచ్చేసి మనకి 520 రూపీస్లో M, L, XL, XXL సైజెస్లో ఉందండి. 520 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్. నెక్స్ట్ చూడబోయేది కూడా బ్యూటిఫుల్ Kurthi అండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్లోర్ లెంత్లో వచ్చేసింది, కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా హెవీగా బీడ్ వర్క్ అనేది చేశారండి. ఇక్కడ బాడీ పార్ట్ ఏదైతే ఉందో, సో స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా కొంచెం కోటా స్టైల్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. ఇక్కడ కూడా ఒక దగ్గర కోటా ఫ్యాబ్రిక్, ఇంకో దగ్గర షైనీ ఫ్యాబ్రిక్ ఇలా చేశారు. మంచిగా గేరా కూడా వచ్చిందండి. ఈ డ్రెస్ మీకు 630 రూపీస్లో ఉంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో ఉందండి. 630 రూపీస్ XL size only. ఇందులో మనకి 3 కలర్స్ ఉన్నాయి. డార్క్ బ్రౌన్ కలర్ ఒకటి చూసుకున్నాం కదా, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బ్లూయిష్ కలర్లో ఇంకొకటి. 3 కలర్స్ ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్లో ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు బై చేసుకోవచ్చు. 630 rupees only XL size. Total 3 colours అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకోటి మంచి సీక్వెన్స్ వర్క్లో కొత్తగా వచ్చిన కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి అన్ని లైట్ కలర్స్లో వచ్చిందండి. ఈ విధంగా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్, డైలీ వేర్ ఆఫీస్ వేర్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు మంచి క్యూట్గా ఉందండి డ్రెస్సు. దీన్ని కొంచెం మనం మంచి దుపట్టా కానీ లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే చాలా మంచి డ్రెస్ అయిపోతుంది. కాస్ట్లీ డ్రెస్ లాగా ఉంటుంది. మనకి ఇంటర్నల్గా థ్రెడ్ వర్క్ ఉంది, పైన మళ్ళీ ఇంకొక థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. షో బటన్స్ ఇలా త్రూ అవుట్ the top పెట్టారు. ఇక్కడ ఫ్రంట్ స్లిట్ వచ్చింది. మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ డ్రెస్ వచ్చేసి ఈ కుర్తీ మీకు 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో M XL L XXL ఉంది. M L XL XXL అండి. మంచి లైట్ కలర్స్ అని చెప్పాను కదా. సో క్రీమీ వైట్ కలర్ ఒకటి ఉంది. ఇందులోనే మనకి పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి ఇంకొకటి. మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఆఫీస్ వేర్గా వాడుకుంటే చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. న్యూ మోడల్ అండి. సో ఇది వచ్చేసి మీకు 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో M L XL XXL సైజ్లో టోటల్ 4 కలర్స్, అన్నీ కూడా లైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదైతే సూపర్ అండి. ఈ టాప్ అయితే ఎస్పెషల్లీ చాలా లేటెస్ట్, అందరి ఫేవరెట్ కలర్స్ ఉన్నాయి. తక్కువ రేట్ దానిలాగా అయితే లేదండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. స్లీవ్ 3/4 స్లీవ్స్ ఈ విధంగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ బ్యాక్ కూడా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు. సో చాలా బాగున్నాయి. సో ఎప్పుడు కూడా balaji boutique నుంచి నేను వీడియో చేసినప్పుడు అక్క చాలా మంచి క్వాలిటీ మంచి షాప్ చూపించారంటారు కదా. సో ఈ వీడియోలో కూడా మీ కామెంట్స్ పెట్టచ్చండి, ఎవరెవరు ఎన్ని కొనుక్కున్నారని పెడుతుంటారు. నేను 3 తీసుకున్నాను, 4 తీసుకున్నాను అనేసి. మనం క్రాప్ టాప్స్ కలెక్షన్స్ చూస్తున్నామండి. సో క్రాప్ టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు only XL and L size అండి. ఎల్ అండ్ XL సైజ్లో ఉందన్నమాట. హెవీగా వచ్చేసింది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. సో ఇలా వచ్చిందండి స్కర్ట్ అనేది మనకి ఈ విధంగా హెవీగా ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ వర్క్తో వచ్చేసింది. ఈ విధంగా క్రాప్ టాప్ వచ్చింది, నెట్టెడ్ సింపుల్ దుప్పట్టా వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు 2460, 2460 L and XL సైజెస్లో ఉంది. చాలా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలండి. ఓవరాల్గా లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దాము. సో ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ స్టోర్లో మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయండి. ఇది వచ్చేసి కంప్లీట్ జార్జెట్స్ లాంగ్ డ్రెస్ అనమాట. ఇదంతా కూడా వర్క్ అండి. ఇక్కడ కూడా మళ్ళీ మనకి లోపల క్యాన్స్ అవన్నీ కూడా యూస్ చేశారు. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఈ ప్రింట్ ఏదైతే ఉందో ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి సేమ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ బాగా హైలైట్ చేశారండి రౌండ్ నెక్ తోటి. ఇదంతా కూడా pearl work, zari work, chip work and మనకి సీక్వెన్స్ కూడా ఉంది, స్టోన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా డోరీస్ ఇచ్చారు. ఈ డ్రెస్ వచ్చేసి మనకు ఎల్ XL XXL సైజెస్లో జస్ట్ 1740 రూపీస్లో ఉందండి. దుపట్టా కూడా డ్యూ డ్రాప్స్ దుపట్టా మల్టీ కలర్లో ఇచ్చారు.
ఈ విధంగా మంచి పెద్ద దుపట్టానే ఇచ్చారు. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఏనండి ఇది, బాగుంది. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ క్రాప్ టాప్ చూడబోతున్నామండి. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి హెవీగా వర్క్ అనేది వచ్చింది. హెవీ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్గా zari thread embroidery with stone work వచ్చేసిందండి. ఈ విధంగా వచ్చింది. ఇలా మనకి ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు. దీనికి వచ్చిన క్రాప్ టాప్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ కలర్లోనే ఇదంతా కూడా real mirrors, front and back work అనేది ఇలా వచ్చిందండి. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో 2140 రూపీస్ ఉంది. 2140 రూపీస్లో ఉందండి. సూపర్ డిజైన్, లైట్ వెయిట్ ఉందండి. మనకు చూడడానికి చాలా రిచ్ లుక్తో ఉంది, హెవీగా ఉంది, బట్ మనకి ఇది లైట్ వెయిట్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ వర్క్. అగైన్ దీనికి కూడా సెల్ఫ్ కలర్లోనే క్రాప్ టాప్ ఇచ్చారు. Dupatta self colour netted dupatta వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, దీంట్లో మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. సో ఇమీడియట్గా డిస్పాచ్ చేస్తారు విత్ ఇన్ హైదరాబాద్ are Secunderabad. మీకు విత్ ఇన్ 1-2 అవర్స్లో కూడా మీకు కలెక్షన్ మీ ఇంటికి పంపించేయగలుగుతారండి. సో మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వీళ్ళని కాంటాక్ట్ చేసి బై చేసుకోవచ్చు. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్న crop top 2140 rupees అనేది దీని యొక్క ప్రైస్ అండి. నెక్స్ట్ మనం ఇంకొక బ్యూటిఫుల్ క్రాప్ టాప్ చూద్దాము. సారీ, డ్రెస్ అండి ఇది. నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి లాంగ్ డ్రెస్. ఇది కూడా మనకి ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంటుంది. చాలా చాలా హెవీ డ్రెస్ అండి. హెవీ డ్రెస్ బట్ మనకి చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది మీరు చూసినట్లయితే బ్యాక్ ఎలా అయితే వర్క్ ఉందో మనకి ఫ్రంట్ కూడా అదే విధంగా వర్క్ అనేది వచ్చింది. రెండు వైపులా సేమ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా అక్కడక్కడ మిర్రర్స్, స్టోన్స్, చాలా లైట్ వెయిట్ ఉంది. నెక్ కూడా ఈ విధంగా కొంచెం డీప్ ఇచ్చారు. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో 1920 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉందండి. ఈ విధంగా సింపుల్ నెట్టెడ్ దుపట్టా వచ్చింది. హెవీ డ్రెస్ మనకి 1920 rupees only. Front and back హెవీగా వర్క్ ఉంది, వెరీ లైట్ వెయిట్ ఉంది. ఇందులో మనకి టోటల్ 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్లు కూడా మంచి పార్టీ కలర్సే. సెల్ఫ్ కలర్లోనే మనకి థ్రెడ్ వీవింగ్, జరీ వర్క్ అంతా కూడా వచ్చేసింది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో ఉంది. హెవీ వర్క్ ఉంటుంది, మంచి పార్టీ వేర్ డ్రెస్. ఈ విధంగా దుపట్టాకి టాజిల్స్ వస్తాయి. లెగ్గిన్ కూడా వస్తుందండి ప్రతి ఒక్క డ్రెస్కి. మీకు స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి, అటాచ్ చేసుకోవచ్చు. మీకు worldwide shipping కూడా ఉంటుందండి. ఇక్కడ కుర్తీస్తో పాటు డ్రెస్సెస్, క్రాప్ టాప్స్ ఇలా అన్ని కలర్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి. దీనికి వచ్చిన దుపట్టా అండ్ ప్యాంట్ అండి. సో balaji boutique వారి హోల్సేల్ స్టోర్లో మీరు ఎన్ని కొనుక్కున్నారు, కలెక్షన్ ఎలా వచ్చింది, క్వాలిటీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్ Google map link డిస్క్రిప్షన్లో ఉంటుంది. కుదరని వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీరు video call facility ద్వారా worldwide shipping తెప్పించుకోవచ్చండి. సో ట్రస్టబుల్ షాప్, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ, క్రాప్ టాప్స్, హాఫ్ సారీస్ లాంటి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. అన్నింటినీ కలిపి కూడా వీడియో కాల్లో చూసుకొని బై చేసుకోవచ్చు. Thank you so much for watching. Happy shopping friends.